భారత నౌకాదళం మరో అద్భుతమైన మైలురాయిని చేరుకుంది. పూర్తిగా అణు సామర్థ్యంతో కూడిన బాలిస్టిక్ క్షిపణి వ్యవస్థ కలిగిన జలాంతర్గామి ఐఎన్ఎస్ అరిఘాత్ను భారత నౌకాదళం Visakhapatnam naval dockyard ship building సెంటర్లో నిర్మించింది. నేడు రక్షణ శాఖ మంత్రి రాజ్‌నాథ్ సింగ్ ఐఎన్ఎస్ అరిఘాత్ను జాతికి అంకితం చేశారు. పూర్తిగా అణు సామర్థ్యంతో కూడిన దేశ తొలి బాలిస్టిక్ క్షిపణి వ్యవస్థ కలిగిన జలాంతర్గామి ఐఎన్ఎస్ అరిహంత్. స్ఫూర్తి, డిజైన్, అనుభవంతో ఐఎన్ఎస్ అరిఘాత్ను కూడా నిర్మించారు. 2011 డిసెంబర్లో అరిఘాత్ నిర్మాణాన్ని మొదలుపెట్టారు. 2017 నవంబర్ 19న దీని తొలిదశ నిర్మాణం పూర్తయింది. అప్పుడు దీన్ని జలప్రవేశం చేయించారు. అనంతరం అంతర్గత విభాగాల పరికరాల బిగింపు, ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో రాడార్ వ్యవస్థ, ఆయుధ సంపత్తిని సమకూర్చడం వంటి కీలక పనులన్నింటినీ పూర్తి చేయడానికి ఈ సమయం పట్టింది. ఈలోపే సీ ట్రయల్స్ను కూడా పూర్తి చేసి సర్వం సిద్ధం చేశారు. కేంద్ర ప్రభుత్వం ఈ జలాంతర్గామి నిర్మాణాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. అరిఘాత్ నిర్మాణాన్ని చేపట్టినప్పుడు దీని గురించి బయటకు తెలియకుండా చాలా సీక్రెట్గా ఉంచారు. తొలి దశ పూర్తయ్యే వరకు దీని గురించి ఎవ్వరికీ తెలియదు. అలాగే ఈ ఏడాది సార్వత్రిక ఎన్నికలు ముగిసి రాజ్‌నాథ్ సింగ్ రక్షణ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన మరుసటి రోజే విశాఖ నౌకాదళ స్థావరాన్ని ఆయన సందర్శించారు. ఐఎన్ఎస్ అరిఘాత్ ప్రత్యేకతలు: అణు జలాంతర్గామి ఐఎన్ఎస్ అరిఘాత్ పొడవు 111.6 మీటర్లు ఉంటుంది. ఇక వెడల్పు 11 మీటర్లు కాగా లోతు, దీన్ని డ్రాఫ్ట్ అని కూడా అంటారు, ఇది 9.5 మీటర్లు. సముద్ర ఉపరితలంలో గంటకు 12 నుంచి 15 నాటికల్ మైళ్ల వేగంతో ప్రయాణిస్తుంది ఈ జలాంతర్గామి. అంటే మన లెక్కల్లో చెప్పుకోవాలంటే గంటకు 22 నుంచి 28 కిలోమీటర్ల వేగంతో వెళుతుంది. సముద్ర జలాల్లో అయితే దీని వేగం 24 నాటికల్ మైళ్లు టచ్ చేస్తుంది. అంటే దాదాపు 44 కిలోమీటర్ల వేగం. ఐఎన్ఎస్ అరిఘాత్లో రేడియేషన్ బయటకు పొక్కకుండా భద్రతా ఏర్పాట్లు చేశారు. ఇది సోనార్ కమ్యూనికేషన్ వ్యవస్థ, సాగరిక క్షిపణుల వ్యవస్థ కలిగి ఉంది. ఈ జలాంతర్గామిలో 12 నుండి 15 క్షిపణులు ఏర్పాటు చేశారు. ఇది దాదాపు 750 మీటర్ల దూరాన్ని కూడా ఛేదించగలవు. ఐఎన్ఎస్ అరిహంత్ మరియు ఐఎన్ఎస్ అరిఘాట్లు 83 మెగావాట్ల ప్రెషరైజ్డ్ లైట్ వాటర్ రియాక్టర్లతో పవర్ చేయబడ్డాయి. దీనివల్ల ఇవి ఎక్కువ కాలం నీటి లోపలే ఉండగలవు. అదే డీజిల్ ఎలక్ట్రిక్ సబ్మెరీన్లు అయితే తరచుగా నీటి ఉపరితలం మీదకు రావాల్సి ఉంటుంది. బాలిస్టిక్ క్షిపణి వ్యవస్థ కలిగిన జలాంతర్గాములను డిటెక్ట్ చేయడం అంత సులభమైన విషయం కాదు. అలాగే సర్ప్రైజ్ అటాక్ చేయడానికి కూడా అనువుగా ఉంటాయి. మన దేశం మొత్తంగా 5 అరిహంత్ క్లాస్ సబ్మెరైన్లపై పనిచేస్తోంది. 6 కొత్త కల్వరి క్లాస్ బోట్లు ఇప్పటికే ఇండియన్ నేవీకి డెలివరీ చేయబడ్డాయి. అలాగే మరో 15 ప్రాజెక్ట్స్ 75 ఏఎస్ 76 మరియు 75 ఇండియాలో భాగంగా డెలివరీ చేయాల్సి ఉంది. భారతీయ అణుశక్తితో నడిచే బాలిస్టిక్ జలాంతర్గాములకు అరిహంత్ క్లాస్ అని పేరు పెట్టారు. అరిహంత్ అనేది సంస్కృత పదం. దీనికి డిస్ట్రాయర్ ఆఫ్ the enemy అనే అర్థం వస్తుంది.